ఇదేంటమ్మా దబ్బా దబ్బా వచ్చేసి కాలెత్తి తప్ప తప్ప కొట్టేసి చెయ్యెత్తి తప్ప తప్ప ఊపేసి ఫ్లయింగ్ కిస్ ఇచ్చావు. ఇది ఎవరి స్టైలు? ఓ ఓ,
ఇది నా హీరో స్టైల్.
హే
హీరో స్టైలా అంటే కాలేజీలో ఎవరో హీరో ఈ అమ్మాయిని హీరోయిన్ గా చేయబోతున్నాడన్నమాట.
హే,
ఈ మ్యాటర్ అమ్మగారికి మనం టకా టకా పోస్ట్ చేస్తే మార్కులు కొట్టేయచ్చు.
ఏమిటి స్మెల్?
ఎక్కడో పిల్ల రాక్షసుడు వాసన వస్తుంది.
ఇంకెవడు, ఆ బ్యాట్ గాడే అయి ఉంటాడు. వాళ్ళ అమ్మా నాన్ననే మనం కేర్ చేయటం లేదు, వీడంతా. దా త్వరగా అమ్మగారి దగ్గరికి వెళ్ళి.
అరవక్కర్లేదు.
మా అక్క గురించి రిపోర్ట్ చేయబోతున్నారు. మీకు పెడతాను bomb.
Boys and girls, all of you calm down.
ray loose దిగరా.
What a nice place, yeah.
దిగండి దిగండి, అందరూ వరుసగా దిగండి.
రే ఎప్పుడు సముద్రాన్ని చూడలేదా?
Come on girls, come on, enjoy.
ready, Come on come on, వెళ్ళండి.
Go.
ఒరే చింబు, కొంచెం లెఫ్ట్ రా, కొంచెం లెఫ్ట్ రా, అలాగే అలాగే కొంచెం, అక్కడే అక్కడే అక్కడే, అదే అది అలాగే అలాగే, ఏంట్రా అలాగా వెనక్కి తిరుగు, అలా తిన్నగా పోతావరా చావు.
ఏంట్రా ఓకేనా? ఇది
అక్కడేరా అక్కడే, అదే లుక్ అదే లుక్ రా, సూపర్ గా ఉంది, అదే లుక్.
అయ్యో, ఏ ఏంటి చూస్తున్నావు?
నువ్వేం చూస్తున్నావు?
కింద పడ్డాను కదా, చూస్తూ నుంచున్నావే.
అవును, వచ్చి పట్టుకుంటే ఏమంటారు? ఎప్పుడు పడతారా, ఎప్పుడు మేము పట్టుకుందాం ఎదురు చూస్తున్నాం అంటారు. మాకెందుకు వచ్చిన గొడవ? ఏ ఎన్ని సినిమాల్లోనే హీరోయిన్ కింద పడకుండా హీరో పరిగెత్తుకొచ్చి పట్టుకుంటాడు. ఒక్కసారైనా కింద పడండి. ఏంటే
నువ్వేం పెద్ద హీరోవా?
నువ్వేమన్నా పెద్ద హీరోయిన్ వా?
You
నొక్కి పట్టానంటే నొప్పికి తట్టుకోలేవు, మెత్తగా పట్టానంటే నైట్ అంతా నిద్రపోలేవు.
గొప్ప స్టైల్ కొడుతున్నావు, నువ్వేమైనా పెద్ద షారూఖ్ ఖానా?
నువ్వేమన్నా పెద్ద జ్యోతి కావా, లేక భూమి కావా, లేక దేశంలో ఉన్న హీరోయిన్స్ అందరికన్నా అందగతననే ఫీలింగ్? రే బావా రండ్రా రండి.
ఏ సింబు, ఇట్రా మ్యాన్.
సార్ రాని పిలవకండి, అతని కాలేజీ చైర్మన్.
ఆగండి అయ్యా. చైర్మనే చైర్మన్ అయితే చైర్మన్కు ఉండాల్సిన డిసిప్లిన్ ఏది? నిన్నటికి నిన్న ఈ కుర్రాళ్ళందరినీ కొట్టావు, ఆ అమ్మాయికి డాష్ ఇచ్చావు. ఈ రోజు నా కళ్ళ ముందే ఈ డ్రామా. ఈ కాలేజీ గురించి ఏమనుకుంటున్నావు?
ఏ ఎక్కడికి వెళ్తున్నావు? వాడెందుకు?
వీడిని చూడండి, వీడికి ఎందుకు ఈ దెబ్బలు తగిలాయని అడిగారా మీరు? అసలు ఏం జరిగిందో తెలుసా మీకు? తెలిసే ఉంటుంది. వాడేదో తెలియకుండా ఆ పిల్లకి డాష్ ఇచ్చాడు, అందుకు సారీ కూడా చెప్పాడు. అందరితో వదిలేచ్చు కదా. వీళ్ళందరూ కలిసి వాడిని చావు చేత కొట్టారు. ఒక కాలేజ్ చైర్మన్ గా వాడిని ఎందుకు కొడుతున్నారని నేను అడిగాను. అలాగే కొడతాం, నువ్వేం చేస్తావని అడిగారు. అందుకే నాలుగు పీకా.
ఏది ఏమైనా నువ్వు వాడిని కొట్టుండకూడదు.
ఏది ఏమైనా వాళ్ళందరూ కలిసి వీడిని కొట్టుండకూడదు.
ఊరికి అరవకండి. ఆ అమ్మాయిని డాష్ ఇచ్చినందుకు నేను నిన్ను సస్పెండ్ చేస్తున్నాను. <laughs> ఎలా ఉంది?
సస్పెండ్ చేయండి సార్. ఇప్పుడు ఇక్కడ ఇదే చోట మీ కళ్ళ ముందే ఆ అమ్మాయి నాకు డాష్ ఇచ్చింది, అందుకు ఆ అమ్మాయిని కూడా సస్పెండ్ చేయండి సార్.
ఇదేంటయ్యా మన ఇరికిచ్చేస్తున్నాడు?
వాడన్నది కరెక్టే.
ఏ you only student chairman, నేను ఈ కాలేజీకి మెయిన్ మాస్టర్.
పెద్ద చిరంజీవి.
ఏ వీడు బ్రహ్మానందం, ఏంటి మధ్యలో మాట్లాడతావు?
సార్, మీరు ఈ కాలేజీకి మాత్రమే ముఖ్యులు, ఈ దేశానికి కాదు.
దిమ్మ అదిరిపోయిందిరా.
వస్తా.
రాయండి అయ్యా, రాయండి. ఫెవికాల్ తీసి 4 స్టూల్లోను బాగా రాయండి.
ఫుల్గా రాశానయ్యా.
ఇదిగోండి చెరో కొంత తీసుకోండి, వెళ్ళి చేతులు కడుక్కోండి పోండి.
ఏంటి సెల్ బిల్లా? ఇంకో 4 సంవత్సరాల వరకు కట్టమని అయ్యగారు స్టే తీసుకున్నారు.
Good morning P uncles.
Good morning.
అబ్బో, వీళ్ళ తిండికి స్టేట్ బడ్జెట్ చాలదు, సెంట్రల్ బడ్జెట్ కావాలి. అదృష్టం తండ్రి సెంట్రల్ మినిస్టర్ కదా.
ఇన్ని రోజుల నుంచి వీళ్ళింట్లో పనిచేస్తున్నావు, ఏ రోజైనా గులాబ్ జామ్ తింటారా అని అడిగారా వీళ్ళు?
పి అంకుల్, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. నేను రేపు హాస్టల్కి వెళ్తున్నాను, అందుకని మీ అందరికీ ఒక పార్టీ అరేంజ్ చేశాను. గులాబ్ జామ్ తింటారా?
తింటాం తింటాం.
కూర్చోండి కూర్చోండి.
అమ్మమ్మమ్మ, ఇది అమ్మగారు నాన్నగారు కూర్చునే ప్లేస్.
మీ మనస్సు నాకు తెలుసు, అందుకే మీకోసం అక్కడ అరేంజ్ చేశాను.
చాలా సంతోషం.
తొందరగా రండి
రండి రండి, అందరూ రండి.
నాకు ఓన్లీ 3 కప్పులు చాలమ్మా.
గులాబ్ జామ్ పెడతారు ఇప్పుడు.
ఇవన్నీ నాకేనా?
కాదు.
అడుకోకు అందరికి. ఏం మర్యాద, ఏం మర్యాద.
బాబు ఫుల్ చేంజ్డ్,
గుడ్ డెవలప్మెంట్.
చిన్న, ఇవేనా? ఇంకేమన్నా ఉన్నాయా?
ముందు తినండి, వెనకాల రసగుల్లా వస్తుంది.
ఏమండి అర్థమైందా? ముందు ఇది తింటే వెనకాల రసగుల్లా వస్తుందట.
ఇవాళ మన పెళ్లి రోజు, అందుకు కృష్ణా స్వీట్స్ నుంచి గులాబ్ జాములు తెప్పించారు. మీరు తిని వాడికి తినిపించండి.
ఓకే.
ఏయ్, గులాబ్ జాములు పెట్టు.
గులాబ్ జాములా అన్ని క్లోజ్, అక్కడ చూడండి.
ఓయ్ మంత్రయ్యా, లేవయ్యా.
ఈ పొట్టువాడు గులాబ్ జామ్ ఇస్తున్నప్పుడే నాకు డౌట్, అందులో మోషన్కి మందు కలిపి క్లోజ్ చేస్తాడేమోనని. అసలు మోషన్ అయ్యే ద్వారానే క్లోజ్ చేశాడు.
ఏమిటయ్యా అదంతా? రండి ఇక్కడికి. ఏంటయ్యా అది వెనకాల?
మీరే చూడండి.
పొండయ్యా.
నేను నీది లాగుతాను.
నేను రాసేటప్పుడు జాగ్రత్తగా గమనించాలి.
Okay okay. Madam, principal మిమ్మల్ని అర్జెంట్ గా రమ్మన్నారు.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను. స్టూడెంట్స్, నేను వచ్చే వరకు క్వైట్ గా ఉండాలి. ఏమంటే నేను చాలా strict. Okay
okay okay. Students, నేను చాలా స్ట్రిక్ట్. నేను రాసేటప్పుడు నా వెనక నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
ఏం చేస్తున్నావు నువ్వు? ఒక్క నిమిషం క్లాస్ వదిలి బయటకు వెళ్ళొచ్చేలోగా నా వెనక ఇంత విషయం జరుగుతుందా?
వెనకాల జరుగుతున్న విషయాలే మేడం మమ్మల్ని ఆడించేస్తోంది.
Shut up, go to your place and sit. ఏయ్, నిన్ను ప్రిన్సిపల్ దగ్గర చెప్పి
ఆయన కూడా బ్రేక్ డాన్స్ ఆడిస్తారా?
Shut up.
నేను సెంట్రల్ మినిస్టర్గా ఉండడం నీకు సంతోషమేగా?
అవునండి.
నీ సంతోషమే నా సంతోషం. నేను ఢిల్లీకి వెళ్తున్నాను. నా కోటేది?
అయ్యా, అందమైన తెలుగుని అదరగొట్టేస్తున్నారు. మరి అలాంటప్పుడు సోను పాపిడి అమ్మే ఓట్ల ఈ డ్రెస్ ఏంటండి?
పక్క నుండి పరువు తీయకయ్యా. ఏ అడ్రస్ లో ఉన్నావో డ్రెస్ దాని తగ్గట్టు వేసుకుంటేనే పరపతి పెరుగుతుంది.
చెప్పలే?
చెప్పనే లేదు.
రాను రాను నీ హింస తట్టుకోలేకపోతున్నాను. అయ్యగారితో ఢిల్లీ వెళ్ళొచ్చాక నిన్ను.
నువ్వు రావట్లే.
ఢిల్లీలో మీరు మేనేజ్ చేయడం కష్టం అండి. సార్తో నేను వెళ్ళొస్తాగా.
గోదావరి నుంచి గుంటూరు దాకా మీరు చూసుకోండి.
నేనైతే బెటరు, నన్ను తీసుకెళ్ళండి సార్.
తెనాలి నుంచి తిరుపతి దాకా మీరు చూసుకోండి. అందుకే మీరు నాగపట్నం నుంచి నాగర్కోయిల్ దాకా మీరు చూసుకోండి.
నేను అప్పు నా వరమేనమ్మా అండి.
ఏంటి తెలుగు తమిళ కలిపి చంపుతున్నాడే సార్? కావాలంటే మీకు హెల్ప్ గా నేను అక్కడికి వచ్చి.
నువ్వు అక్కడికొచ్చి
అయిపోయింది.
Charmee.
Hi mom. Hi dad. Dad, నన్నెప్పుడు ఢిల్లీకి తీసుకెళ్తారు?
The most efficient P అని నన్నే తీసుకెళ్ళట్లేదు.
అవును, ఎక్కడ నా చిన్న కొడుకు ఏడి?
India win, ball front, Babu back.
మళ్ళీ వచ్చాడు నా మొగుడు.
హాయ్ లిటిల్ సచిన్, ఏంటి నాన్న డల్ గా ఉన్నావు?
డాడీ, ఈ పిఏ అంకుల్ నాతో క్రికెట్ ఆడడానికి రమ్మంటే రానంటున్నాడు.
ఎంతకంటే నీకు పనే ఉందయ్యా?
డాడీ, ఈ పిఏ ఉన్నాడే, కార్యకర్తలు మీకు వేసే శాల్వల్ని హాఫ్ రేట్ కమ్ముతున్నాడు.
కరెక్ట్ గా చెప్పావు నాన్న.
ఇతనేమో అతనమ్మే దాంట్లో 50% కమిషన్ కొడుతున్నాడు.
దొరికిపోయాను. మేడం, మీ జీవితంలో మీ తెలివిని ఉపయోగించి ఓ మంచి పని చేశారు. ఈ ఆటం బాంబుని తీసుకెళ్లి హాస్టల్లో వేశారు. కరెక్ట్. మామూలుగా లీవ్ లో వచ్చే మమ్మల్ని ఎంత సాపు చేస్తున్నాడే, ఇక సంవత్సరం అంతా ఇక్కడే ఉంటే ఇంకేమేం చేస్తాడో.
అలా అని వీడు అంటున్నాడు.
అయ్యో నేనల్లా.
Hi aunty. నమస్తే అంకుల్.
ఏంటివన్నీ?
ఆంటీ డాడీకి ఫోన్ చేసి సారీ కలెక్షన్స్ అడిగారట, అవే తీసుకొచ్చాను.
ఇంతేనా మీ కలెక్షన్?
నో ఆంటీ, ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఓన్ చెప్పండి, షోరూమ్ తీసుకొచ్చేస్తాను.
తర్వాత చూసుకుందాం, పియ్యకివ్వండి.
లోపల పెట్టాయి,
లోపల పెట్టండి రే.
అంకుల్, మా కాలేజ్ ఎలక్షన్స్ లో నేను చైర్మన్ గా నిలబడుతున్నాను, Charmee వైస్ చైర్మన్ గా నిలబడుతుంది.
Charmee, నువ్వు ఎలక్షన్లో నుంచో అది నీ ఇష్టం, కానీ లైఫ్ పార్ట్నర్ సెలక్షన్ విషయంలో మా ఇష్టం, లేకపోతే అందరికీ కష్టం. వస్తా Charmee, వస్తానా?
చింపుకు ఓటు వేద్దామా, చైర్మన్గా చేద్దామా? ఆ చింబు, ఆ చింబు మన చింబు. Vote for, vote for, vote for, vote for, vote for.
మా Charmee వాళ్ళ ఫాదర్ ఎవరో తెలుసా? Central minister. మేము అనుకుంటే పెట్టిస్తాంరా ఊరు ఊరంతా కటౌట్లు.
రే పొండ్రా లో క్లాస్ ఎదవలారా, రేపు వస్తుంది చూడండి రా హై క్లాస్ వెస్ట్రన్ డాన్స్.
మీరు ఎన్ని ఆటలైనా ఆడండి రా, మా వాడొచ్చి ఆడతాడు డాన్స్, అది చూసి మీరు చేస్తారా డబ్బా డాన్స్.
మీరు టైటానిక్ సినిమా చూసారా? ఆ సముద్రం కంటే విశాలమైంది ప్రేమ.
సార్ సార్ చిన్న సందేహం సార్.
నీకు సందేహాలు కూడా వస్తాయా? అడుక్కో.
ప్రేమించడం తప్పంటారా సార్?
ఏ విధం అలా చెప్పాడు?
నేను ఎవరినైనా ప్రేమించచ్చా?
నిస్సందేహంగా. అవును, ఎవరిని లవ్ చేసావు?
మీ పెళ్ళాం గారి చెల్లెల్ని అంటున్నా.
నన్ను వదిలేండి రా బాబు, మీకు పాఠాలు చెప్పలేను రా బాబు.
Sir re recording sir.
Principal గారు కంప్లైంట్ చేస్తాను.
మీరిద్దరు డాష్ ఇచ్చుకుందా?
Oh my God, my dear students, నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు. నా గురించి మీరు మిస్ ప్రాపగండాలు ఏమి చేయకూడదు.
ఓకే ఓకే
ఓకే, మిగతా ప్రొఫెసర్ల కంటే నేను మీ క్లాస్కి వస్తే మీరెంతో సంతోషంగా ఉంటారు.
అవును, ఎందుకంటే మీరు A plus B కలిపి నేర్పే లెక్కల లెక్చరర్ కదా.
You not.
Dear students, there is a small circular for you. ఈ నెల 20వ తారీఖున మీరందరూ ఒక కంపల్సరీ టూర్కు వెళ్తున్నారు.
ఏ ఊరికి sir?
You are going to Vizag.
ఏ చింబు, ఆ బుక్ లో ఎవరు బొమ్మ వేస్తున్నావు?
నేను ఎవరి బొమ్మైనా వేస్తాను, నీకెందుకు?
లేదు, నువ్వు నా బొమ్మ వేస్తున్నావు.
నేను నీ బొమ్మ వేయాలని నీకు ఆశగా ఉందంటావు.
నో నో, నువ్వు నా బొమ్మ వేస్తున్నావు. I would like to see.
ఇవ్వవే.
ఇవ్వు
ఇవ్వు ఇవ్వమంటారా? ఇవ్వు, చూసుకో.
ఏ నా బొమ్మ వేసాడు చూడండి, బాగా ఎరుక్కున్నా.
Charmee చాలా అందంగా ఉంది కదా.
సూపర్.
చూడవే,
బాగుంది.
చూడు చూడు,
ఇలా చూడవే.
ఇది కూడా అందంగా సూపర్ గా ఉంది.
ఏంటిది?
చెయ్యి చెల్లాయి.
ఇడియట్. ఏ Charmee, అనవసరంగా గొడవ పెట్టుకున్నావే.
99% చూసావు, మిగిలింది 1 మిస్ అయ్యావే. I mean నిన్నే డియర్ మిస్.
ప్రేమంటే నువ్వే నువ్వే నన్ను కలిసెను నీ చూపే, చూసి మరి చూడనట్టు నటనెందుకు మానుకోవే. గుండెలోని ప్రేమ ఊసు నిన్ను చేరే దారి చూపు, గుండెలోని ప్రేమ ఊసు నిన్ను చేరే దారి చూపు. చాడ ఎరుగలేక మనసు వెతుకుతుంది నీకు తెలుసు, చాడ ఎరుగలేక మనసు వెతుకుతుంది నీకు తెలుసు. ప్రేమంటే.